Twenty twenty four T twenty ప్రపంచ కప్లో భారత్ జయకేతనం ఎగరవేసింది. ఫైనల్లో దక్షిణాఫ్రికాపై విజయం సాధించింది. దీంతో దేశవ్యాప్తంగా సంబరాలు అంబరాన్నంటాయి. చిత్ర పరిశ్రమలోనూ జోష్ కనిపిస్తోంది. సోషల్ మీడియా వేదికగా పలువురు సినీ ప్రముఖులు ఆనందం వ్యక్తం చేశారు. టీమిండియాపై ప్రశంసలు కురిపించారు. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, భారత్ ప్రపంచంలో టాప్లో ఉంది. పదిహేడేళ్ల తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవడం ఆనందంగా ఉంది. విరాట్ కోహ్లీ, బుమ్రా, హార్దిక్, అక్షర్, అర్షదీప్, కెప్టెన్ రోహిత్ శర్మ అద్భుతమైన ప్రదర్శన ఇచ్చారు. సూర్యకుమార్ యాదవ్ క్యాచ్ వావ్ అనిపించింది అన్నారు. విజయం మనదే. అలుపెరగకుండా పోరాడిన టీమిండియాకు అభినందనలు. సూర్యకుమార్ యాదవ్ క్యాచ్ చరిత్రలో నిలిచిపోతుంది. ఈ చారిత్రాత్మక విజయం చూస్తే ఎంతో గర్వంగా ఉందంటూ సూపర్ స్టార్ మహేష్ బాబు సంతోషం వ్యక్తం చేశారు. ఇక mega power star Ram Charan భారత్కు అనూహ్య విజయమని, భారత జట్టు ప్రదర్శన అమోఘమని, జస్ప్రీత్ బుమ్రా అదరహో అనిపించారని, విరాట్ కోహ్లీ, హార్దిక్ పాండ్యా పెర్ఫార్మెన్స్ అద్భుతమన్నారు. కెప్టెన్ రోహిత్ శర్మకు వందనాలు. ఎప్పటికీ మర్చిపోలేని విజయాన్ని అందించిన భారత జట్టుకు శుభాకాంక్షలు అంటూ తన ఆనందాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. అద్భుతమైన మ్యాచ్ ఇది, ఎంతో గర్వంగా ఉంది. కంగ్రాట్స్ టీమిండియా అంటూ యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రశంసించారు. అల్లు అర్జున్ కూడా టీమిండియాకు కంగ్రాట్స్ చెప్పారు. Bollywood star hero Aamir Khan తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, కంగ్రాట్స్ టీమిండియా, ఈ మ్యాచ్ను ఎంతగానో ఆస్వాదించా, భారతీయులందరూ గర్వించేలా చేశారంటూ తన ఆనందాన్ని పంచుకున్నారు. ఎన్నో ఏళ్ల నిరీక్షణకు తెరపడింది. Kohli anchoring innings, Jasprit Bumrah bowling, Suryakumar catch, hitman Rohit Sharma captaincy ప్రశంసనీయం. ఇది చారిత్రాత్మక విజయం. నిశ్శబ్దంగా తన మార్గనిర్దేశంలో కోచ్ రాహుల్ ద్రవిడ్ భారత్ను విజయతీరాలకు చేర్చారు. మనం ఛాంపియన్స్, మనం అజేయులం, మనం భారతీయులం అంటూ కమల్ హాసన్ టీమిండియాపై ప్రశంసలు కురిపించారు. సమయం వచ్చింది, భారత్ గెలిచింది అంటూ కల్కి టీం కితాబిచ్చింది. లవ్ you champions, ఎప్పటికీ మర్చిపోలేని గిఫ్ట్ను మాకు ఇచ్చినందుకు భారత జట్టుకు కృతజ్ఞతలు, జై హింద్ అన్నారు మరో హీరో సాయి ధరమ్ తేజ్. ఇక ఈ మ్యాచ్ విజయంపై విరాట్ సతీమణి తనదైన శైలిలో స్పందించారు. మ్యాచ్ గెలిచామన్న భావోద్వేగంతో ప్లేయర్లు కంటతడి పెట్టుకున్న దృశ్యాలను టీవీలో చూసిన నా కుమార్తె చలించింది. ఎవరైనా వారిని ఆలింగనం చేసుకుంటే బాగుంటుందని అనుకుంది. డార్లింగ్, నువ్వు బాధపడకు, వారిని నూట యాభై కోట్ల భారతీయులు ప్రేమతో కౌగిలించుకుంటున్నారు. ఛాంపియన్స్ కంగ్రాట్స్, విరాట్ కోహ్లీ నువ్వు నావాడివి అని చెప్పుకునేందుకు ధన్యురాలిని అంటూ అనుష్క శర్మ తన ఆనందాన్ని పంచుకున్నారు.